శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కాంతం కథలు, రచన మునిమాణిక్యం నరసింహరావు గారు. కథ మా కాంతం. కాంతం నా మీద విరోధం కట్టింది. పెద్ద యుద్ధం జరిగింది. ఆమె ఆఖరకు అశ్రుధారాస్త్రము ప్రయోగించింది. అంతవరకు ఎందుకొచ్చిందంటారు? అసలు నేను మీకు మూడు ముక్కల్లో చెప్పేస్తాను. కాంతం నన్నే వట్టి తెలివి తక్కువ నాగన్న కింద కట్టేస్తుంది. ఏదో నేను బిఏ దాకా చదువుకున్నానా, కొద్దో గొప్ప తెలుగు వాంగ్మయంలో కూడా నాకు పరిచయం ఉందా, కవిత్వం చెప్పలేకపోయినా పద్యం అర్థం చేసుకోగలను కదా. మరి నన్ను పట్టుకొని నన్ను పట్టుకొని వట్టి తెలివి తక్కువ పుల్లాయి క్రింద చూస్తే ఒళ్ళు మండదా? నా ఒళ్ళు మండి నేను నాలుగు అనేశాను. ఈ విషయంలోనే కాదు, ప్రతి విషయంలోనూ నన్ను గూర్చి సగౌరవంగా ప్రవర్తించదు. నేను బజారుకెళితే సరిగా బేరం చేయందే ఏ వస్తువులు తీసుకొని రాను. అయితే ఒక డబ్బు ఎక్కువైనా మంచి సరుకు తెస్తాను. రెండు మూడు కోట్లు చూచి అక్కడ కొనేవాళ్ళని విచారించి ధర తెలుసుకుని మరీ కొంటాను. అటువంటి సమయంలో ఎంత మంచి వంకాయలు తెచ్చినా ఇంటికి రావడంతోనే అబ్బే ఇవేం వంకాయలు, గట్టిగా రాళ్లలాగున్నవి, కసరెక్కినవి, ఎవరో మీకు టోపీ వేశారు, సీతమ్మ కొన్నది వంకాయలు ఎలా ఉన్నవి అనుకున్నారు, లేత మవ్వలు, కూర వండితే వెన్నలాగా ఉంటుంది, మీరు ఏం తెచ్చినా అంతే అంటుంది. అని అంతటితో ఊరుకోక ఎంతకు కొన్నారు అంటుంది. నేను అబద్ధం ఏమని చెప్పేది, అర్ధ పావలాకు కొన్నాను, సవాసేరు అని చెప్పేస్తాను. అప్పటికి ఒక అర్ధాన తగ్గించే చెప్తాను. వెంటనే అయ్యయ్యయ్యో అర్ధ పావలాని సీతమ్మ అణన్నరకే కొన్నది, ఇంటికొచ్చి అణన్నరకు ఇచ్చి వెళ్తుంటే మీరు బేడా పట్టుకొని పైగా అర్ధన కూలి కూడా ఇచ్చారు, ఇంకేం సంసారం, ఇంకేం పొదుపు అని సాధింపు మొదలు పెడుతుంది. అటువంటి సమయంలో నాకు అరికాలి మంట నెత్తికొస్తుంది. జగన్నాథం కూడా ఇలాగే కొన్నాడే, పైగా ఇద్దరు ముగ్గురు కొంటుండగా చూచాము అంటే ఇద్దరు ముగ్గురు కొనాల్సిందే, జగన్నాథం ఉండనే ఉన్నాడు మీకు తోడు డబ్బు తగలేయటానికి అంటుంది. దానితో ఒళ్ళు మండుతుంది. నేను చేసిందంతా తెలివి తక్కువ బేరం కావాలి, జగన్నాథం తెలివి తక్కువ వాడే, తాను ఒక్కతే మేధావి కాబోలు, పైన అంతా నన్ను గౌరవిస్తారు, ఇంట్లో నన్ను చూస్తే ఇంత అగౌరవం. అందుచేత ఒళ్ళు మండి నాలుగు మాటలు అన్నాను. అది పోట్లాటకు కారణం. ఇప్పుడే కాదు, ఇదివరలోనూ ఇలాగే జరిగింది. నెలాఖరుకు జీతం వచ్చింది. ఆ రోజు కాంతానికి మంచి చీర కొనిపెడదామని బుద్ధి పుట్టింది. చాలా సరదాగా బజారుకు వెళ్ళి చీరల బేరం చేశాను.
కొర్నాటి చీరలు పునః చీరలు కొనలేక సంసారపక్షంలో పట్టమ పట్టంచు చీర ఒకటి పన్నెండు రూపాయలకు కొన్నాను. ఆ చీర నాకెంతో బాగున్నది. ముచ్చటపడి కొన్నాను. ఎప్పుడు తీసుకొని వెళ్ళి కాంతానికి చూపుదామా అని ఆదుర్ద ఎక్కువైంది. ఎప్పుడు జీతం వచ్చినా ఏదో ఒక రేకగుడ్డో పకోడీల పొట్లమో కాంతానికి తీసుకొని వెళ్ళే అలవాటు. ఆ రోజు పన్నెండు రూపాయలు చీర కట్టుకుంటే ఎంత సంతోషిస్తుందో, నాకేమి బహుమానమిస్తుందో అనుకుంటూ ఆ చీర కట్టుకుంటే కాంతం ఎలా ఉంటుందో అని గుటకలేస్తూ ఇంటికి వచ్చాను. గడపలోనే కాంతం కనిపించింది. కాంతం, ఇవాళ నీకు మంచి బహుమానం తెచ్చాను, ఏమిస్తావు? ఏమిటి చెప్పండి అన్నది కాంతం. ఏమిస్తావు చెప్పు అన్నాను. ఏమి చెప్ ఏమిటి చెప్పేది, ఇంట్లో ఉండనిస్తారా? చూపించండి. వెనుక దాచుకుంటారేమి? అయినా మీకిచ్చేదేమిటి? మాకిచ్చే బహుమానం తెలియదా? పకోడీ పట్లమేగా. అది కాదు, గొప్ప బహుమానం తెచ్చాను, ఏమిస్తావో చెబితే గాని చూపను. చూపరు, మీరు చూపకుండా నేనే చెప్పేస్తాను. కాంతం చెప్పేస్తానన్నది. ఎలా చెప్పేస్తుంది చెప్పుమా, ఎవరైనా స్కూలు కుర్రాడు చెప్పేశాడా అని అనుమానం కలిగింది. అలా జరుగుతుంటుంది లేండి. స్కూల్ కుర్రాళ్ళు కొంతమంది మా ఇంటి పక్కనే ఉన్నారు. స్కూల్లో జరిగిన ప్రతి విషయం ఇంట్లో ఇట్టే ఊదేస్తారు. ఇంటికి రావడంతోనే కాంతం, ఏమండోయ్, ఇవాళ పంతులు గారిని రాముడు ఎదిరించాడటే, అసలు ఏడిపించాడని కుర్రాళ్ళు చెప్పి ఉంటారు అని ఇవాళ పంతులు గారికి పరాభవం కలిగిందిటే అని అంటుంది. నీ ముఖం కాదు, నాకేమి పరాభవం అని నేను. నా దగ్గర దాచబోకండి దాచబోకండి, మీకు జరిగిన పరాభవం నాకు తెలుసును. ఆర్యుల ఆహార ఆహారం ఏమిటిరా అని మీరు అడిగారట. వాళ్ళు పండ్లు కాయలు అని అన్నారట. ఇంకేమి తినేవాళ్ళు వాళ్ళు అని అన్నారట. అప్పుడు మీరు మీ అలవాటు ప్రకారం గోళ్ళు కొరుక్కుంటూ ఉంటే ఆ గుంట విధవ ఇంకేం తినేవాళ్ళండి గోళ్ళు అని అన్నాడటగా. నిజమే, ఆ మాట బాగా అన్నాడు. ఇంత నాగరికత బలిసిన కాలంలో చదువుకొని బిఏ బిఏలు ప్యాస్ అయిన వాళ్లే గోళ్ళు తింటుంటే ఎప్పుడో ఇక్ష్వాకుల పూర్వకాలంలో ఉన్న మనుషులు గోళ్ళు తిన్నారనటంలో విపరీతం ఏముంది? మీసాలు కూడా చీకే వాళ్ళుంటే మరి బాగుండేది అని ఎత్తి పొడుస్తుంది. ఇటువంటివి చాలా ఉన్నవి. ఇంతకు ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సరే ఆ రోజు నేను చెప్పింది చూపించనంటే చూపించనన్నాను, ఎట్లా చెబుతుందో చూద్దామని అనుకొని ఎవరైనా కుర్రవాడు చెప్పేశాడా? ఏంరా బాబు, దారిలో ఎవరెవరు కనిపించారు చెప్పమా అని కొంచెం పరధ్యానంగా ఆలోచిస్తుంటే గబగబా వచ్చి చీరను లాక్కొని, చీర మీరు కొన్నది అని అన్నది. చీర చీర అటు ఇటు పరకాయించి చూచింది, ఊరుకొన్నది. నా ఒళ్ళు చల్లబడ్డది. నేననుకున్న సంతోషమేది, నేననుకున్న సరదా అంతా సమసిపోయినది. అటు తర్వాత ఏమన్నదో తెలిసినా సిగ్గుచేటు. మొదట ఊరుకున్నది. నేను చీర బాగున్నదా అని అడిగాను. బాగుండకేమిలేండి, బాగున్నది. ఏమన్నా అంటే కోపమాయను. మొన్న సుబ్బమ్మ కొన్న చీర చూచారా? పండటి చీర పది రూపాయలకు కొన్నది. ఆ చీర చూడండి, ఈ చీర చూడండి, ఈ చీర తెల తెలబోతున్నది. చేసేవన్నీ ఇటువంటి బేరాలు. ఏమన్నా అంటే కోపమాయే అని అన్నది. ఇంకేముంది, కొండ విరిగి మీద పడినట్లు అయింది. గంపెడ అంత ఆశతో ఎంతో ప్రేమతో తెచ్చిన చీర వలన ఇన్ని మాటలా? పైగా ముఖం చిట్లించుకుంది. ఇది మా కల కలహాలకు కారణం. సంసారం కొంచెం కష్టదశలో ఉండటం వల్ల కిరసనాయిల డబ్బా తెచ్చుకోలేక సీసాతోనే తెచ్చుకుంటూ ఉన్నాము. నెల రోజుల నుంచి ఒకరోజు సీసా పట్టుకెళ్ళి కిరసనాయిలు తెచ్చాను. ఆమె వచ్చి చూచి, ఇదేమి కిరసనాయిలు, వెదవ కిరసనాయిలు, ఎర్ర నూనె తెచ్చారేం, అయ్యయ్యో అని గొణిగింది. ఎంతకు కొన్నారంటే బేడా అర్ధానా అని చెప్పాను. అయ్యో పది కాసులే, ఒక ఆనా దండగ పెట్టారు. ప్రతిదానిలో ఇలా పాడు చేస్తుంటే ఏమి సంసారం చేసేది నా ముఖం. ప్రతివాడికి అదేం పోయే కాలము, కానీ మీ ముఖం చూస్తే ధర ఎక్కువ చెప్తారు అని గట్టిగా అనేసింది. నోరు మూసుకొని ఊరుకున్నాను. ఏం చేసేది? ఇలా కొంతకాలం జరిగింది. మా ఇంట్లో రాచిప్ప ఒకటి ఉండేది, అది పగిలిపోయింది. అందువలన కొత్త రాచిప్ప కావాలని అన్నాను. ఈసారి నీవే తీసుకోరా అన్నాను. బజారుకు పోయి రాచిప్ప, కిరసనాయలు, నిప్పు పెట్టెలు కూడా తెమ్మని చెప్పాను. బయలుదేరటానికి ఎంతో హడావిడి చేసింది. నేను కూడా వస్తాను అన్నాం. దొరల వలె మనము చరచరా మనం మనుకుంటూ పరచకెడదాము రావే అని పాట పాడాను. కాంతానికి ఎక్కడలేనో సిగ్గు వచ్చింది. నన్ను రావద్దన్నది. నేను వస్తానన్నాను. నేను వస్తే తాను బజారుకు పోవటం మానుకుంటానన్నది. సరే, ఏం చేసేది, పోనీలెమ్మని ఊరుకున్నాను. బజారుకు పోవాలంటే మనం ఏదో పైన ఉత్తరీయం వేసుకొని బయలుదేరుతాం. కాంతం బజారుకు వెళ్ళేటందుకు బ్రహ్మ ప్రయత్నం చేసింది. తల దువ్వి పూలు పెట్టుకుంది. ఊదా చీర కట్టి బయలుదేరింది. చివరికి ఎలాగో భావమరిది పది ఏండ్ల గుంట వెదవ ఆమెకు తోడు జట్కా బండి కట్టించుకొని పొమ్మన్నాను. ఎందుకో అదో దండగాని కాలినడక మీదని బయలుదేరింది. నేను బడిలోకి వెళ్ళిపోయాను. బజారులో జరిగిన విషయం అంతా తరువాత మా బావమరిది చెప్పాడు. రాచిప్ప దుకాణం దగ్గర ఓ గంట సేపు బేరం చేసిందట. ఆ రాచిప్ప కాదని ఈ రాచిప్ప, ఇది కాదని అది తెప్పించి వాడి దుంప తెంపి ఆఖరుకు ఒకటి కొన్నది.
ఇక కిరసనాయలు కొనటానికి బయలుదేరింది. ఇక్కడే వచ్చిన ఉపద్రవం. నేను సీసా బేడా అర్ధానాకు తెచ్చాను. తాను సీతమ్మ కొన్న ధర ప్రకారం అణన్నరకు పోయించుకు రావాలని రావాలి. ఏ కొట్లో అడిగినా బేడా అర్ధాన మూడు అణాలు చెప్పటం ప్రారంభించినారు. అప్పుడు ఏమనుకుంది, బేడా అర్ధానాకు పోయించుకు వెళ్ళి తినా నా గొప్ప ఏముంది, ఇది వరకు ఆయనను విసుక్కున్నందుకు నాకు మళ్ళీ వడ్డీతో కూడా చివాట్లు తగిలిస్తారు అనుకుని ఎలాగైనా తక్కువకు పోయించుకుపోవలేనని పట్టుపట్టింది. పట్టుపడితే యమపట్టు. నాలుగు బజార్లు తిరిగింది. ఆడేమో అన్యాయమో కానీ ఎక్కడా ససేమిరా తక్కువ పోయమన్నారు. ఆ అప్పుడు అనుకున్న ఆ సుబ్బమ్మ ముండ ఎదురుగా వచ్చింది. అది వస్తే ఏం పని చేయబోయినా ఆ పని పాడే అని సుబ్బమ్మను తిట్టి ముఖాన చెమటలు బొట్లు గోటా చిమ్ముకుంటూ ధైర్యంతో మళ్ళీ బయలుదేరింది. ఎంతో తిరిగింది కానీ కార్యం లేకపోయింది. బజారు ధరలు ఇంతే కాబోలు, పాపం ఆయన విషయమై అన్యాయంగా విసుక్కునేదాన్ని అని కొంతసేపు విచారించి మళ్ళీ ఎక్కడనైనా పోయకపోతారా బేరం చేస్తే అని చిల్లర దుకాణాల మీదకి పోయింది. చిల్లర దుకాణాల మీదకి పోయింది. ఏమోయ్ తెల్ల నూనె ఎలా పోస్తావు సీసా? పది కాసులండి. మేము బేరం చేసే వచ్చాం, అక్కడ బేడాకు పోస్తామని అన్నారు. అణన్నరకు పోయమన్నాను, ఆ కాడికి పోస్తావా? అబ్బే మీతోడండి మీతోడండి బజారు ధర అంతేనండి. మీ బోటి గొప్ప మహారాజులే బేరం చేస్తే మేము ఎలా బ్రతకాలండి అన్నాడు. కాదు, మా ఇంటి ప్రక్కన కామమ్మ పోయించుకుంది, ఆ కాడికి పోస్తావా? గిట్టదండి. సరేలే పోని అని వెళ్ళిపోయింది. నాలుగు గంటలైనా కూడా ఎండాకాలం కావటం చేత వేడి ఎక్కువగానే ఉంది. కాంతం ముఖం వాడిపోయింది. చెమట ముత్యాల్లాగా ముఖమంతా ఏర్పడ్డది. పాపం ఇంకా తిరగటం మొదలెట్టింది. ఒక మూల ఒక ఆరవవాడు ఒక డబ్బా నూనె పెట్టుకొని మారుబేరానికి అమ్ముకుంటున్నాడు. వాడి దగ్గరకు కాంతం వెళ్ళి, ఎలా పోస్తావోయ్ తెల్ల నూనె? రొంబ నల్ల నూనె ఉంది అమ్మా, రెండు అన్న అణన్నర సీసా. నల్ల నూనె ఏమిటి, నాకొద్దు, అది తెల్ల నూనె ఉన్నదా? బేరం చెయ్యకు మరి, అణన్నరకు పొయ్యి. బజారులో అంతా ధర ఇదే అమ్మా, మంచి నూనె పోస్తాను. నల్ల నూనె అంటే రొంబ మంచిదిదా మంచిదిదా ఉంది, అణన్నరకు పోస్తావు, బేడా అర్ధాన తక్కువ రాదు. సరేలే పోనీలే అని కాంతం బయలుదేరింది. కొంచెం దూరం పోయిన తర్వాత పిలిచి, అమ్మా అమ్మణ్ణి రా అమ్మా, అట్లా పూడుస్తావేమి, ఏదో ఒక వెలకు పోయించుకోమి.
పూడవటం ఏమిటి నీ బుగ్గి? అనన్నరకు సీసా పొయ్యి. ఒకటి ముక్కాలు అణ. ఏమమ్మా ఏమంటావు? అనన్నరే సరిదా. నీవు చూస్తే రొంబ గట్టి మనిషిదా కనపడతావు. తే అమ్మా సీసా ఇది రహస్యంగా ఉంచు. ఏమో షావుకారు కారు షావుకారు గారు తెలియకుండా తెచ్చిన సొమ్ము ఇది. మీ ఆంటీ మీలాంటి వారికి అమ్మి బతుకుతాను. ఎంత వస్తే అంత కదా. సరే పొయ్యి అన్నది కాంతం. డబ్బాలో నుంచి వాడు తెల్లటి నూనె పోస్తుంటే కాంతం ముఖం వికసించింది. పుష్పం లాంటి నూనె తక్కువ ధరలో వచ్చింది. దొంగ సొమ్ము దొర సొమ్ము నిప్పు పెట్టెలు కూడా అక్కడే చౌకగా పావలాకు కొని ఇంటి దారి పట్టింది. నేను డజను ఆరు అణాలకు రోజు కొంటే తాను తక్కువ ధరకే కొని తెచ్చింది. అప్పటికప్పుడే సాయంత్రం పండి పడింది. చీకటి మెల్లగా కమ్ముకొస్తున్నది. నేను స్కూల్ నుంచి వచ్చి పడక కుర్చీలో కూర్చొని పక్కనే బెంచి మీద కూర్చున్న బడి పిల్లలతో మాట్లాడుతున్నాను. కాంతం ఇంకా ఇంటికి రాలేదేమని కొంచెం భయం వేసింది. ఇద్దరు కుర్రవాళ్లను బజారుకు వైపు పొండిరా అని పంపాను. నేను మటుకు సాహితీ పత్రిక చదువుకుంటూ పడుకున్నాను. దారిలో వెదవముండ వాళ్ళు ఉంటారు. రెండు దెబ్బలేస్తే ఏమిటి దిగ్గు దిక్కు అది కుర్రవాడు వెళ్ళారాయా నని అనుకుంటూ ఉండగానే వీధిలో కాంతం గొంతు వినిపించింది. పిల్లలు ఆమె ఇంట్లోకి వచ్చారు. ఆమె ముఖం పుష్పంలాగా వికసించి ఉన్నది. చిన్న చిన్న గంతులు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. ఆమె నడకలు, ఆ ముసిముసి నవ్వులు విజయభేరిని నా హృదయంలో ఢామ్ ఢామ్ అని కొట్టినవి. నా గుండె జారిపోయింది. సంగతి సందర్భాలు బోధపడ్డవి. నా తెలివి తక్కువ నేటితో లోకానికి ఠామ్ ఠామ్ అవుతుంది. కాంతం ప్రత్యక్షంగా ఇదిగో కిరసనాయలు ఆనన్నరకి కొన్నాను, మీరు ఈ నూనెనే బేడార్ధ బేడార్ధంకు నాకు కొన్నారు అని చూపించి ఢమాకా మీద దెబ్బ కొట్టేనట్లుగా బుద్ధిమాంద్యాన్ని ప్రపంచానికి తెలియపరుస్తుంది. అదిగాక హై స్కూల్ పిల్లలు నా దగ్గర ఉన్నారు. వాళ్ళు ఉన్నారని ఏమైనా జంకుతుందా? ఎవరున్నారా సరే, భగవంతుడున్నా సరే అనవలసిన మాట అనే తీరుతుంది. సదురు బెదురు లేదు, నదురు బెదురు లేదు. పరాజయం పొందటానికి సిద్ధపడి కూర్చున్న ఏం చేసేది? లోపల వస్తువులు పెట్టి చూచారా మరి ఏమైనా అంటే మీకు కోపం అని ఉపోద్ఘాతం మొదలుపెట్టింది. నేనేమీ జవాబు ఇవ్వక పూర్వమే తిరిగి ఉపక్రమించి మరీ ఏమన్నా అంటే కోపమాయే మీకు, సంసారం చక్కగా చేసుకోవటం తెలియదు అని దీర్ఘోపన్యాసానికి పూనుకున్నది. నేను తెలియక ఏం చేశాను అన్నాను. ఏం చేశారని చెప్పేది? ప్రతి వస్తువు కొనడంలోనూ ఒక ఆణా ఎక్కువ పెడతారాయే. అణాలు పోగొట్టితే రూపాయలు ఎలా మిగులుతావి? బేరం చేయటం తెలియదాయే. ఆడదాన్ని నేను వెళ్ళి ఎన్నని బేరం చేసేది? మీరు ఆరు అణాలకు కొన్న రాచిప్ప నేను ఐదణాలన్నా ఐదనాలన్నరకే కొన్నాను. కిరసనాయిలు ఒక అణా తక్కువకే కొన్నాను. నిప్పు పెట్టెలు చౌకగా కొన్నాను. ఈ మూడు వస్తువుల్లో ఎంత లాభం కలిగిందో చూడండి. మీరు కొంటే ఎంత నష్టం కలిగేదో. మీరు ఇలాగే బేరం చేస్తే సంసారం దివాలా అవుతుందంటే విపరీతం ఏమున్నది అని సరసంగా ఉపన్యాసం ముగించింది. నేను అట్టే మాట్లాడక కిరసనాయిలు ఎట్లా ఇచ్చాడబ్బా అని ఆలోచించాను. నిజంగా తెలివి తక్కువ బేరం నిజంగా తెలివి తక్కువ బేరం చేశాననుకున్నాను. కాంతం నిజంగా తెలివిగలదని తీర్మానించుకున్నాను. తెలివిగలది కాకపోతే కిరసనాయిలు నిప్పుపెట్టెలు అంత సరసమైన ధరకు ఎట్లా తెస్తుంది చెప్పండి. ఆఖరుకు నేనన్నాను, సరేలే, నాతో వాదం ఏమిటి, లోపలికి పోయి దీపం వెలిగించి భోజనం ఏర్పాటు చెయ్యి అన్నాను. అదెంతలో ఎంతలోకి లేండి, మీ బేరానికి చెప్పాను, ఇక నుంచి అయినా జాగ్రత్తగా ఉండండి అని లోపలికి పోయింది కాంతం. లోపలికి పోయి చమురు బుడ్డీలోను లాంతరులోను పోసి వెలిగించుకోటకు నిప్పు పెట్టె వెలిగిస్తే తుఫ్ తుఫ్ అని అని ఆరిపోయింది. రెండవ పుల్ల గీచిన అంతే అయింది. ఐదారు పుల్లలు గీచినది, అన్నీ అంతే అయినవి. కాంతం కొంచెం వివరణ అయింది. ఏమబ్బా ఏమబ్బా ఏమిటి, అవి మండవు. మండకేమి, రేపు అవే మండుతాయి, ఇవాళ తడిసినవి అన్నది కాంతం. సడి ఎండాకాలంలో తడవడమేమిటి, అందులో ఇప్పుడే ప్యాకెట్ విప్పుతుంటివి, మరి ఎందుకు చేత అనంటారు, ఎందుచేతనో అని గట్టిగా నవ్వాను. మోసపోయినానా ఏమిటి చెప్పమా అని అనుకుంది కాబోలు. పాపం మళ్ళీ గీచి చూచింది, మండలేదు. బడి పిల్లలంతా విరగబడి నవ్వుతున్నారు. నేను వెంటనే ఒక పిల్లవాణ్ణి నరసమ్మ గారింటికి పంపి అగ్గిపెట్టె తెప్పించాను. లాంతరు తుడిచి వత్తి కత్తరించి నిప్పు పెట్టె వెలిగించి వెలిగించితే అదేమి చిత్రమో కానీ వెలగదు. వత్తి పైకి లాగి మళ్ళీ వెలిగించినా అంతే చమురు ఎక్కటం లేదేమో అని చమురులో ముంచింది వత్తిని. అటు తర్వాత వెలిగించినా వెలగలేదు. పిల్లకాయలు విరగబడి నవ్వినారు. ఎన్నిసార్లు చమురులో ముంచి వెలిగించినా వత్తి ససేమిరా వెలగలేదు. పైగా చిటపటలాడుతుంది. నాకు అంతకంటే నవ్వొచ్చింది. అంతగా కలిసి నవ్వాము, అంతా కలిసి నవ్వినాం. కాంతం నన్ను తెలివి తక్కువ వాణ్ణి అని విసుక్కున్న మాటలన్నీ జ్ఞాపకం వచ్చి ఒక్కమారు కసి తీర్చుకోవాలేనని, ఇదిగో కనపడ్డదా తెలివిగల బేరం, మహామేధావి, తెచ్చావు వస్తువులు చౌకగా. ఇంటి దగ్గర కూర్చుని బజారు నుండి చచ్చి చెడి తెస్తే అది బాగుండలేదు, ఇది బాగుండలేదు, వంకాయలు లేతగా లేవు, చీర పండగ పండులాగా ఎర్రగా లేదు అనటం అనుకున్నావా అన్నాను. కాంతానికి ఎక్కడలేని అభిమానము, సిగ్గు దొంతర్ల కింద వచ్చి వచ్చినవి. కొంచెం సేపు అయిన తర్వాత ఏమనుకుందో లేని చిరునవ్వు తెచ్చుకుని నిజంగా మోసం అంది అపజయం సూచించే గొంతుకతో. సందేహం ఏమిటి? ఎక్కడ కొన్నావు? రావి చెట్టు క్రింద అరవవాడి కొట్లో. అక్కడే కొన్నావు? వాడు టక్కురు ముండావాడు. వాడు చమురులో బూడిద నీళ్లు కలిపి మోసం చేస్తాడు. మాకు తెలుసు, అందుకని అక్కడికి వెళ్ళం. అగ్గిపెట్టెలు మాయా మాయవి, అవి మండవు. ఇంకేం కిరసనాయలు పోరబోయి అన్నాను. అప్పుడు కుర్రవాడిని బజారుకు పంపి నూనె తెప్పించి దీపం వెలిగించుకొని వంట వండుకొని భోజనం చేసేసరికి పదకొండు గంటలైనది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.